జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
గణేష్ మహారాజ్ కి. ఈరోజు జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, యూత్ వారికి, మహిళలకి, కార్యవర్గ సభ్యులకి, సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా తొమ్మిది రోజులు మనము గణనాథుని పూజించుకుంటూ తొమ్మిది రోజులు తొమ్మిదో రోజున మనము చాలా ఘనంగా అంగరంగ వైభవంగా గణనాథుని సాగనంపాలి. కాబట్టి ప్రతి ఒక్క రోజు కూడా నూతన ఉత్సవంతో కొత్త కొత్త ప్రోగ్రాములు చేసుకుంటూ మీరందరూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మహిళలకు కూడా మీరందరూ సహకరించినట్టయితే వాళ్ళు కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. మీరు వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని మహిళలు, యూత్ వాళ్ళు కలిపి చాలా దిగ్విజయంగా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
కుటుంబ సభ్యులకు, తోటి మిత్రులకు, వచ్చిన అందరికీ ఈ రోజు నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన దగ్గర ప్రథమంగా మొదటి రోజు మన విఘ్నేశ్వరుడు మొదటి రోజు పూజలు అందుకున్నాడు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇంతమంది మన కార్యక్రమానికి మన ముందు ఉండి, మన మన వెనుక ఉండి వీళ్ళు అంతమంది మనం సహకరించిన మన యూత్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనకు ఈ కార్యక్రమానికి సహకరించిన మన విగ్రహదాతలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమము చాలా దిగ్విజయం జరిగింది. ఇలానే మన తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా ఎలా జరుపుకొని ఏ ఆకంట ఆటంకం లేకుండా కూడా మనము దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. జై వినయ్, జై వినాయక్, జై.
జై వాసవి. ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్టలో మేము మా వాసవి కన్యకా పరమేశ్వరి జగద్గిరిగుట్టలో వినాయక చవితి సందర్భంగా గణ గణ వినాయకుని నవరాత్రులు జరుపుకుంటందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ నవరాత్రుల్లో యూత్ అందరూ పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని విజయం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీ జయ బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో మన ఫస్ట్ రోజు గ- గణనాథుని ఎంతో దిగ్విజయంగా అందరూ వచ్చి ఎంతో మంది ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి పూజించుకుంటున్నారు. కాబట్టి ఇలా యూత్ కి కూడా ఇ పది రోజుల నుండి యూత్ యూత్ టీం కూడా దీన్ని కష్టపడి పదిహేను రోజుల సంది, నెల రోజుల సంది వాళ్ళు ఎంతో కష్టపడి దీన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి ఇలానే ఉత్సాహంతో అందరూ కూడా టీం మొత్తం మళ్ళీ మిగతా తొమ్మిది రోజులు కూడా వచ్చి దిగ్విజయంగా దీన్ని కా- చే- ఆ, చేజార మనం జరుపుకోవాలని చెప్పి కోరుచున్నాను. అందరూ కూడా మనం అందరం కూడా అయితే ఇంత భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఎలాంటి మనము లాస్ట్ రోజు కానీ ఫస్ట్ రోజు కానీ ఇంత ఎంతమంది ఉన్నామో అందరూ ప్రతిరోజు కూడా ఇంతమంది వచ్చి కూడా దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పి మన కార్యక్రమం తరపున అందరికీ తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై వాసవి. ఓం శ్రీ గణేశాయ నమః. ఈ భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి మా జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ఎంతో ఘనంగా మన ప్రకాష్ అన్న గారి, శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. తొమ్మిది రోజులు ప్రతిరోజు వంద మంది, రెండు వందల మంది దాకా మహిళలు పాల్గొని అమ్మవారి పారాయణము, అమ్మవారి చరిత, అలాగే ఒకరోజు కుంకుమార్చన, అలాగే ఒకరోజు అమ్మవారికి నూట ఎనిమిది ప్రసాదాలు, ఇవన్నీ నిర్వహించుకొని చాలా ఘనంగా నిర్వహించుకొని తొమ్మిదో రోజు మేము అందరము మహిళలము కోలాటంతో మంగళహారులతో ఆ స్వామివారిని సాగనంపుతాము. ఈ ప్రతి సంవత్సరము వినాయక చవితి ఎంతో ఘనంగా జరుపుకుంటూ స్వామివారి కృపా కటాక్ష శ్రీనన్న గారికి, మా సభ్యులందరికీ, మా సహోదరులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి.
సర్వేభ్యో నమస్తే సర్వేభ్యః శ్రియకాంతాయ కళ్యాణ్యేంద్రియే సర్వలోకరక్షకాయ చ కర్పూరం మహానందదాయకం సాక్షాత్ నీరాజయామి. నీరాజనార్థే పార్వతీ ప్రియ నందనకే సర్వ విఘ్నాల అధిపతికే, బోలో సర్వదేవత అధిపతికే, బోలో ప్రథమ పూజకే, బోలో వాసవి మాతాకి, బోలో వాసవి మాతాకి.
ఓం శ్రీ గణాధిపతాయ నమః. అందరూ.
మహారాజాయ నమః. ఓం తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణవ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్షంతలు వేసేసేయండి. మిగిలిన వాళ్ళు ఆగండి వెనకాల. అనసమి జన్మాంతరకృతానిత్య పాపోహం పాప కర్మాణ పాపాత్మని పాప సంభవ పాహి మాం కృపయా దేవ అన్యథా శరణం నాస్తి త్వమేవ
కుంకుమలేపనం
పూజయామి. సహస్రశీర్షాయ నమః. శిరసం పూజయామి. శక్తిరూపధారిణ్యై నమః. ఆగమన మహారూపధారపత్రం పూజయామి. విష్ణవై నమః. విష్ణుకాంతాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. గణాధిపతయే నమః. ధూమకేతువే నమః. బాలచంద్రాయ నమః. శ్రీమన్ మహా అక్షంతలు వేసి నమస్కారం. చేతులు శుద్ధోదక స్నానం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయి. రాజేశ్వరి ఆ మధ్యలో పెట్టేసి ఫలానస్య జం సహస్రాణాం క్రియంతమే దేవస్య చ ఆదేశస్య భవతు. చిన్నది పెట్టంతే స్వరూపస్యాయ చ ఫలానిధిః. రైట్.
నిమిషాలకు పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. సమయానికి మాత్రం దయచేసి రావాలి. రాని పక్షంలో నేను ఉండను. తర్వాత మీరు నాకు కంప్లైంట్ చేసినా ఇంకోటి చేసినా నాకు సంబంధం లేదు. ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇక్కడ ఉంటేనే పూజ మొదలు పెడతాను.
ఎందుకంటే నాకు బతుకుదే ఉంది, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వదిలేసుకునే రాలేను. అది తేజ ఉపరి వస్త్రం సమర్పయామి యజ్ఞోపవేతం. ముందు చూడు. ఆయుష్యమస్తు తేజ దేశక్షేమార్థే రాష్ట్రక్షేమార్థే మమ గ్రామక్షేమార్థే సర్వరక్షానుపూర్వకేన శ్రీమన్మహాగణాధిపతే నమః నూతన యజ్ఞోపవేతం ధారయతు. ఆ గంధం చూసుకుని బొట్టు బొట్టు పెట్టు. ఆ చాలు అక్కడ. ఇగో ఆ రౌండ్ మధ్యలో జయంత తేజస్యాయ చ సర్వముఖం దేవస్యాయ చ నిత్యేశో భవతు. గంధం ఎంత ఉందో కుంకుమ అంత పెట్టాలి. స్వామి ఆయన ఆయనకే అవ్వలేదు, ఇంకా వాహనానికి ఎలా? బాబు లడ్డు చేతికి కూడా కింద పెట్టు బొట్టు. ఇగో ఇదిగో ఈ వేళ మధ్యలో ఇక్కడ ఇక్కడ ఆ అక్కడ గంధం రాసి బొమ్మ బొట్టు పెట్టు. చూసుకోండి సమానంగా. పుష్పమాల సమర్పయామి. అక్కడ ముడేసేసి పూజయామి. ఏకద మహారూపిణ్యై నమః. గాయత్రే నమః, వ్యాకృతే నమః, సంధ్యాయే నమః, తత్వాసనాయ నమః, పశులోకైంకర్ణే నమః, మహాసత్యస్వరూపిణ్యే నమః, క్లీంకారుణ్యే నమః, ఓంకారుణ్యే నమః, లయకారకాయ నమః, వ్యాసాయ నమః, కృష్ణవర్చస్వే నమః, ఆదిపురుషాయ నమః, ధర్మాయ నమః, శ్రీరామ నమః, షోడశోపచార కుంకుమార్చనం సమర్పయామి. చాలు. మరో ఒక నిపుణుల పైన నీళ్లు చల్లండి.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.